A Knight of the Seven Kingdoms fourth episode కథ చాలా స్పీడ్ అందుకుంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఎపిసోడ్స్ అన్నింటికంటే ఎక్కువగా 9.7 IMDb rating వచ్చింది ఎపిసోడ్కి. ఆ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా ఈ 4 ఎపిసోడ్స్ చూడకపోతే చూసాకే ఈ వీడియో చూడండి. థర్డ్ ఎపిసోడ్లో పపెట్ షో చేస్తున్న టాన్సెల్ చేతి వేళ్లని ఏరియన్ విరిచేస్తుంటే dunk వెళ్లి అతన్ని కొడతాడు. dunk ని కాపాడడం కోసం అప్పటి వరకు తన ఐడెంటిటీని సీక్రెట్ గా ఉంచిన ఎగ్ తను మేకార్ కొడుకునన్న నిజం చెప్పి dunk ని అప్పటికి సేవ్ చేస్తాడు. ఫోర్త్ ఎపిసోడ్ dunk యాష్ఫర్డ్ డంజన్స్ లో ఉండడంతో ఓపెన్ అవుతుంది. క్లైమేట్ మారిపోయి ఉంటుంది. బయట నుంచి వర్షం చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఇంతలో తలుపులు తెరుచుకుని ఎగ్ కొందరు గార్డ్స్ తో సహా ఫుడ్ తీసుకుని వస్తాడు. అతను టార్గేరియన్ కలర్స్ అయిన రెడ్ బ్లాక్ డ్రెస్ లో ఉంటాడు. అప్పుడే ఎగ్ తన అసలు పేరు చెప్తాడు. అతని పేరు Aegon Targaryen. Aegon the Conqueror పేరుని అలా జనరేషన్ కు ఒక పిల్లాడికైనా పెట్టడం టార్గేరియన్స్ కి అలవాటు. అటువంటి యాగాన్స్ అందరూ కింగ్స్ కాలేరు, కానీ ఇప్పటి వరకు నలుగురు యాగాన్స్ కింగ్స్ అయ్యారు. ఆ రకంగా ఎగ్ కనుక ఫ్యూచర్ లో కింగ్ అయితే ఫిఫ్త్ యాగాన్ అవుతాడనమాట. అబద్ధం చెప్పి మోసం చేసినందుకు ఎగ్ మీద dunk చాలా కోపంగా ఉంటాడు. కావాలని చేయలేదని అసలు కారణం చెప్తాడు ఎగ్. ఎగ్ అన్న డేరాన్ తాగుబోతు. అతనికి నైట్ హుడ్ స్కిల్స్ కూడా లేవు. నైట్ గా పేరు తెచ్చుకోవాలన్న కోరిక కూడా లేదు. తండ్రి మేకార్ అంటే మాత్రం పిల్లలకి చాలా భయం. గొప్ప నైట్ అయిన మేకార్ కి తన కొడుకులు కూడా అలాగే ఉండాలని కోరిక. అందుకే బలవంతంగా డేరాన్ని యాష్ఫోర్డ్ లో జరుగుతున్న టోర్నీకి పంపాడు. అతనికి స్క్వైర్ గా చిన్న కొడుకు యాగాన్ని కూడా పంపాడు. కానీ టోర్నీకి వెళ్లి ఫైట్ చేసే ఓపిక లేని డేరాన్ ఒక ఇన్లో స్టే చేసి తాగుతూ కూర్చున్నాడు. టోర్నమెంట్ పూర్తయ్యే వరకు అక్కడ దాక్కుంటే తండ్రి ఏమీ చేయలేడని డేరాన్ ప్లాన్. అతని జుట్టు టార్గెరియన్స్ లా పూర్తి సిల్వర్ కలర్ లో ఉండకపోవడం వల్ల అతన్ని ఎవరు గుర్తుపట్టరు. కానీ ఎగ్ హెయిర్ చూస్తే మాత్రం ఎవరికైనా అతను టార్గెరియన్ ప్రిన్స్ అని తెలిసిపోతుంది. అందుకే ఎగ్ కి గుండు చేయిస్తాడు డేరాన్. కానీ ఎగ్ కి మాత్రం ఆ టోర్నీకి వెళ్లాలని, ఎవరికైనా స్క్వైర్ చేయాలని కోరిక. ఇన్ దగ్గర dunk కనిపించేసరికి అతను కూడా వచ్చేస్తాడు. వీళ్ళు ఇదంతా మాట్లాడుకున్నాక బేలార్ని కలుస్తాడు dunk. బేలార్ కూడా ఎగ్నే కోప్పడతాడు. ఏరియన్ టాన్సల్ ని హట్ చేస్తున్నప్పుడు వచ్చి నాకు చెప్పాలి గాని dunk చెప్పి అతన్ని ఇబ్బందిలో పడేయడం ఎంతవరకు కైండ్నెస్ అని బేలార్ కాస్త సీరియస్ గానే ఎగ్ని అడుగుతాడు. ముందు కోట దూరంగా ఉంది, dunk దగ్గరగా ఉన్నాడని అతన్ని పిలిచానని చెప్పిన ఎగ్ తర్వాత అసలు నిజం చెప్తాడు. ఎగ్ని ఏరియన్ చిన్నప్పటి నుంచి బాగా ఏడిపిస్తూ ఉండేవాడు. ఒకసారి రాత్రి ఎగ్ రూమ్ లో కత్తి తీసుకుని వచ్చి తనకి చాలా మంది బ్రదర్స్ ఉన్నారని, ఎగ్ ప్రైవేట్ పార్ట్స్ కట్ చేసి సిస్టర్ గా మార్చి పెళ్లి చేసుకుంటానని భయపెట్టాడు. ఎగ్ పెంచుకున్న పిల్లిని నూతిలో పడేశాడు. ఆ కోపంతో ఉన్న ఎగ్ dunk అయితే ఏరియన్ని చంపేస్తాడేమో అన్న ఆశ కొద్దీ dunk ని పిలుచుకుని వచ్చాడు. కానీ అది ఇప్పుడు dunk ప్రాణం మీదకి వచ్చింది. మరో పక్క డేరాన్ కూడా dunk నే ఇరికించాడు. మేకార్ కొడుకుల్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు డేరాన్ అతనికి అబద్ధం చెప్పాడు. ఎగ్ ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదంటే తండ్రి ఊరుకోడని ఒక రాబర్ నైట్ తమని అటాక్ చేసి ఎగ్ని ఎత్తుకుపోయాడని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు ఆ నేరం కూడా dunk మీదే పడింది. ఏరియన్ని కొట్టినందుకు శిక్ష ఎలాగూ తప్పదు. అందుకే ట్రయల్ బై కాంబాట్ అడగమని బేలార్ dunk కి సలహా చెప్తాడు. మనం ఇది game of thrones లో కూడా చూసాం. టిరియన్ మీద జాఫ్రిన్ చంపిన నేరం మోపినప్పుడు అతను ట్రయల్ బై కాంబాట్ అడుగుతాడు. అలాగే dunk కి కూడా ఆ హక్కు ఉంటుంది. అది అడిగినప్పుడు ఏరియన్ డంక్లు ఒకరితో ఒకరు పోరాడాల్సి వస్తుంది.
dunk గెలిస్తే అతనికి శిక్ష తప్పుతుంది. లార్డ్స్ ముందుకు వెళ్ళినప్పుడు dunk బేలార్ సలహా మీద ట్రయల్ బై కాంబాట్ రిక్వెస్ట్ చేస్తాడు. కానీ క్రూయల్టీతో పాటుగా కన్నింగ్నెస్ కూడా ఉన్న Aerion trial of 7 invoke చేస్తాడు. వెస్ట్రోస్ హిస్టరీలో అది ఒకేసారి జరిగింది. ఏగాన్ the conqueror కొడుకు మేగార్ టైంలో ఫస్ట్ టైం వెస్ట్రోస్ లో ట్రయల్ ఆఫ్ 7 జరిగింది. కనీసం అటువంటి ఒక ట్రయల్ ఉంటుందని కూడా మేకార్కి తెలీదు. యాండల్స్ తో పాటుగా వెస్ట్రోస్కి వచ్చిన ఫెయిత్ ఆఫ్ the seven మతంతో పాటుగా ఈ ట్రెడిషన్ కూడా అక్కడికి వచ్చింది. ఈ ట్రెడిషన్ రూల్స్ ప్రకారం రెండు వైపుల నుంచి 7 ఛాంపియన్స్ ఫైట్ చేస్తారు. ఏరియన్ వైపు నుంచి పోరాడే 7 ఛాంపియన్స్ చనిపోవడం కానీ ఈల్డ్ అవ్వడం కానీ జరిగితే డంక్ను వదిలేస్తారు. లేదా ఆ ఫైట్లో dunk చనిపోతే అతను తప్పు చేశాడని సెవెన్ గార్డ్స్ అతన్ని శిక్షించారని నమ్ముతారు. ఒకవేళ dunk తన వైపు నుంచి పోరాడడానికి 7 ఛాంపియన్స్ ని వెతుక్కోలేకపోతే అతను తప్పు చేసినట్టు కన్ఫర్మ్ చేసి శిక్ష వేసేయచ్చు. ఒక్కడు అయితే ఓడిపోతానని డౌట్ వచ్చిన ఏరియన్ అటువంటి ట్విస్ట్ పెట్టాడనమాట. కాస్త రఫ్గా ఉన్న స్ట్రైట్ ఫార్వర్డ్ అయిన ఏరియన్ తండ్రి మేకార్ ఒక hedge knight తో పోరాడి గెలుస్తానన్న ధైర్యం కూడా లేదా అని అడిగితే డేరానికి కూడా న్యాయం జరగాలి కదా అన్న వంక చెప్తాడు ఏరియన్. dunk కి ఛాంపియన్స్ ని వెతుక్కోవడానికి ఎక్కువ టైం కూడా లేదు. తెల్లవారితేనే ట్రయల్ ఆఫ్ 7. ఈలోగా dunk 7 నైట్స్ ని తన వైపు నుంచి పోరాడడానికి ఒప్పించాలి. dunk అక్కడి నుంచి పారిపోవచ్చు, కానీ ఎన్నాళ్ళని ఎక్కడ దాక్కుంటాడు? అప్పుడే రేమన్ ఫాసవే కజిన్ అయిన స్టెఫాన్ తను dunk వైపు ఛాంపియన్ గా ఉంటానని మరికొందరు నైట్స్ ను కూడా తీసుకొస్తానని చెప్పి వెళ్తాడు. ఇంతలో ఎగ్ డేరాన్ని తీసుకుని ఫాసవేల టెంట్కొస్తాడు. మేకార్ ముగ్గురు కింగ్స్ గార్డ్ కూడా ఏరియన్ వైపు ఛాంపియన్స్ గా ఉన్నారని వాళ్ళు dunk చెప్తారు. కావాలని dunk మీద నేరం మోపలేదని, తండ్రికి భయపడి అలా చెప్పానని dunk సారీ చెప్తాడు డేరాన్. అతను కూడా ఏరియన్ వైపు ఛాంపియన్ గా పోరాటంలో ఉన్నాడు గానీ కాసేపటికే లొంగిపోతానని చెప్తాడు. dunk పక్కకు పిలిచి తన డ్రాగన్ డ్రీమ్ గురించి చెప్తాడు డేరాన్. అతను డ్రీమ్ లో ఒక పెద్ద డ్రాగన్ dunk మీద పడి ఉండడం చూశాడట. ఆ డ్రీమ్ లో dunk బతికే ఉన్నాడు గానీ డ్రాగన్ చనిపోయిందట. ఇప్పుడు ఎలాగూ dragons లేవు కనుక డ్రాగన్ రైడర్స్ అయిన ఎవరో టార్గేరియన్ అలా చనిపోవచ్చని తన కలని బట్టి డేరాన్ అంచనా వేశాడు. కానీ ఆ డ్రాగన్ ని చంపింది డంకో కాదో మాత్రం చెప్పలేనంటాడు. తర్వాత ఈ గొడవంతా జరిగిన టెంట్కి వెళ్ళిన dunk బ్లాక్ స్మిత్ స్టీలీ పేట్ కనిపిస్తాడు. ట్యాన్సల్ పెయింట్ చేసిన షీల్డ్ ఇస్తాడు. ఆ సన్సెట్ ఫాలింగ్ స్టార్ చూస్తే ఆ సిజిల్ తన చావుకి సింబల్ లాగా అనిపిస్తుంది. అప్పుడు dunk కాదని చెట్టు బలమైందని బ్రతికే ఉంటుందని స్టీలీ పేట్ అతనికి ధైర్యం చెప్తాడు. తెల్లారేసరికి ట్రయల్ ఆఫ్ 7 కి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఎగ్ నలుగురు నైట్స్ ని dunk వైపు నుంచి పోరాటానికి తీసుకొస్తాడు. వాళ్ళలో మనకి లోనెల్ బరాతియన్ ఎలాగో తెలుసు. అతనితో పాటుగా మొదట్లో ఎగ్ని కలిసిన ఒంటికన్ను నైట్ రాబిన్ రైజ్లింగ్ కూడా ఉంటాడు. ఇటువంటి రేర్ ట్రయల్లో పార్టిసిపేట్ చేయాలన్నది లోనెల్ మోటివేషన్ అయితే న్యాయం వైపు పోరాడాలని రాబిన్ వస్తాడు. ఇక ఏరియన్ గుర్రం మీద నుంచి కింద పడేసి కాలు విరగొట్టిన హంఫ్రే హార్డింగ్ రివెంజ్ కోసం వస్తే వాళ్లతో పాటుగా హంఫ్రే బీస్బర్రీ కూడా వస్తాడు. ఇక స్టెఫాన్ని కలిపితే 6 ఛాంపియన్స్ ఉన్నారని, ఒకరు తక్కువయ్యారని dunk రేమన్లు అనుకుంటుంటే స్టెఫాన్ వచ్చి తను ఏరియన్ వైపు ఫైట్ చేస్తున్నానని చెప్తాడు. అప్పుడు రేమన్ అతనితో గొడవపడి తనకి నైట్హుడ్ ఇవ్వమని, తను dunk ఛాంపియన్ గా ఉంటానని dunk ని రిక్వెస్ట్ చేస్తాడు. dunk ఆలోచిస్తుంటే లోనెల్ అతనికి నైట్హుడ్ ఇస్తాడు. dunk ఇంకా ఒక ఛాంపియన్ తక్కువయ్యాడు. అతను దొరకపోతే ఆ ట్రైలే జరగదు. dunk ని పనిష్ చేస్తారు. dunk ఎంతగా రిక్వెస్ట్ చేసినా ఎవరూ అతని వైపు పోరాడడానికి ముందుకు రారు. ఇంతలో బేలా టార్గెరియన్ వచ్చి dunk ఏడో ఛాంపియన్ గా నిలబడతానని చెప్తాడు. బేలార్ రాకతో మళ్ళీ game of thrones music track తో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోయే నెక్స్ట్ 2 ఎపిసోడ్స్ లో మనం పూర్తిగా ఈ ట్రయల్ ఆఫ్ 7 పోరాటాలు చూస్తాం. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ ఎపిసోడ్ మొత్తం ప్రతి చిన్న డైలాగ్ తో సహా బుక్స్ లోంచి అలా తీసుకొచ్చి పెట్టారు. ఇక ఈ ట్రయల్ ఆఫ్ 7 రూల్స్ ఎలా ఉంటాయో, టాన్సెల్ ఏమైందో, డేరాన్ డ్రాగన్ డ్రీమ్ కి అర్థం ఏంటో ఈ విశేషాలన్నీ షార్ట్స్ గా పెడుతూ ఉంటాను, చూడండి.